ఆ పక్షాన్ని దయచేసి దయచేసి మనిషి మార్చుకొని మైండ్ సెట్ మైండ్ సెట్ మార్చుకోండి మైండ్ సెట్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది అలా నిన్నటి దాకా పదేళ్ళ అధికారంలో ఉన్న వీళ్ళు ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ ఉద్యమం కోసం నైచెలేగా బస్కపోయాయి నై కాని ఉద్యమం చేసిన వాళ్ళ గురించి పట్టించుకోని వీళ్ళు అరవై రోజులు సమ్మెస్తే ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకోని వీళ్ళు ఇలా ఆర్టీసీ గురించి మాట్లాడుతున్న అధ్యక్ష ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ పోటీ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పదిహేను కోట్ల మంది పైగా మహిళా అక్క చెల్లెలకు ఉచితంగా బస్ సౌకర్యమని మాట్లాడేస్తా ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల విలువగలిగేటువంటి బస్ ఫేర్స్ ను ప్రభుత్వం వరిచ్చింది అధ్యక్ష అయ్యేలా ఇలా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు పెద్దలు గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు ఆలోచిత డిమాండ్ పదిహేను వేలు ఆటోకి నెలకు మీరేమి ఇచ్చారు వెయ్యి రూపాయలు అని ఒక వైపు ఆటో పన్ను రద్దు చేస్తున్నామని చాలా వేల రూపాయలు మీకు ఒకటి ఆటో కార్మికుల దగ్గర పోయి మాట్లాడదాం సభను తప్పుదో ఒకటిచ్చే విధంగా ఇరవై ఒక్క మంది అర్థం చేసుకున్నారని చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మనదారు ఎక్కడ కూడా ఇయాల సార్ మేము ఆటో బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతారే ఆటో బస్సు బస్ స్టాండ్కు ఆటో వాళ్ళను ఆటో వాళ్ళను బస్ స్టాండ్కి తీసుకొచ్చే బాధ్యత ప్రజలను ఆటోనే బస్ స్టాండ్కి తీసుకొస్తా ఉన్నది బస్సు ప్యాసింజర్ ఇంటికి కోతలేదు మారిపోయింది ఎక్కడ అధ్యక్ష మీ మహిళలకు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలే మేము ఇవాళ తెలంగాణ అక్క చెల్లెలకు వద్దా చెప్పండి మీరు వ్యతిరేకిస్తున్నారో చెప్పండి స్వచ్ఛంగా చెప్పకుండా డొంగ తిరుగు ఓరేమో ఇవాళ ఎలా దయ్యాలు వాళ్ళ వాళ్ళు ఇచ్చినట్టు పెద్ద పెద్ద దూరాలు ఆటోలు వస్తా ఉన్నారు ఎన్నడూ పెంచి కార్లు దిగనోళ్ళు ఆటోలు వస్తున్నారు ఆటో కార్మికులు ఆహ్వానపడుతూ ఉన్నారు ఆటో కార్మికులు కూడా తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం ఉద్యోగించారు అహంకార ఫ్యూడల్స్ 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 ఆటోలు వస్తున్నారు ఏం ఫ్యూడల్ ఇదో ఆటో ఆటో జీవనోపాధిగా నడుపుకుంటే ఆటో జీవనోపాధిగా నడుపుకుంటే ఈ ఫ్యూడల్స్ ఆటోలు వచ్చి ఆటో కార్మికులు ఆహ్వానపడతారా ఈ ఫ్యూడల్స్ ఆటో కార్మికులు అవ్వబడుతున్నారు అధ్యక్ష ఇది మంచిది కాదు దయచేసి చెప్తాను ఇవాళ తాపక అధ్యక్ష తమ బంధు తమ బంధువు అని చెప్పుకొని ఎగ్జిక్యూటివ్ రిటైర్ డైరెక్టర్ ఎండి అధ్యక్ష ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్మెంట్ అయితే నాలుగు సంవత్సరాలు ఎండి ఆటో అరవై రోజులు సమయం వాళ్ళు వీళ్ళు మా గురించి పట్టలేదు కొత్త బస్సులు కొంటున్నాం కొత్త బస్సులు కొంటున్నాం ఆటో కార్మికులు రిక్షా వాళ్ళ ఇలా ఆర్టీసీ కార్మికులు సంక్షేమం మా బాధ్యత ఆర్టీసీ కార్మిలకు రెండు వేల పదమూడులో ఉన్న బాన్సీ మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అధ్యక్ష అందుకే దయచేసి సమయం తప్పుదోటి ఆటో కార్మి మాట్లాడ మాట గౌరవ సమయం దృష్టి కోరుతా ఉన్నాను పల్లారాజేశ్వర రెడ్డి గారు ఈ విధంగా బెదిరిస్తూ ఒక నిమిషం పల్లారాజేశ్వర రెడ్డి గారు పల్లారాజేశ్వర రెడ్డి గారు